కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలపైన కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీపావళి పండుగ సందర్భంగా దీపావళి ఆస్థానాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని విశేషంగా స్వామివారికి ఆస్థానం నిర్వహించబడుతుంది. ఈ యొక్క విశేష పర్వదినం సందర్భంగా ముందుగా వచ్చే శుక్రవారం నాడు మూలమూర్తికి అభిషేకం పూర్తయిన తర్వాత విశేషంగా వజ్రాభరణాలతో అలంకరించబడుతుంది. విశేష సమర్పణలో భాగంగా మూలమూర్తికి శుక్రవారం నాడు అభిషేకం పూర్తయిన తర్వాత వజ్ర కిరీటము, వజ్రాల ముఖపట్టి, వజ్రాల కర్ణపత్రాలు, వజ్రాల శంకుచక్రాలు, వజ్రాలతో చేసిన భుజకీర్తులు, కటిహస్తము, వరదహస్తము, వజ్రాల నాగాభరణాలు, బంగారు పీతాంబరము ఇత్యాది విశేషమైన ఆభరణాలన్నీ కూడా మూలవర్లకి దీపావళి పర్వదినం సందర్భంగా అలంకరించబడి ఉంటాయి. దీపావళి పర్వదినం రోజున స్వామివారికి ఆస్థానం వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ ఆస్థానంలో భాగంగా ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారిని బంగారు వాకిల్లో ద్వారపాలకులు ముందుగా బంగారు స్వర్ణ భూపాల వాహనం పైన వేంచేపు చేసుకొని వారికి విశేష ఆభరణాలతో అలంకరణ జరిపి పుష్పాలంకరణ పూర్తి అవుతుంది. దక్షిణాభిముఖంగా స్వామివారి సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకుని వారికి అలంకరణ పూర్తయిన తర్వాత ఈ యొక్క దీపావళి పర్వదినం రోజున స్వామివారికి విశేషమైన పడులు, పన్యారాలు, మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం ప్రదక్షిణంగా తీసుకొచ్చి స్వామివారికి మాధ్యాహ్నిక నివేదన జరపబడుతుంది.